నమస్కారం, ఎన్ఎస్టీవీ న్యూస్ కి స్వాగతం. నా పేరు సంధ్య. ముందుగా వార్తల్లోని ముఖ్యాంశాలు.
భైంసా పట్టణంలో హిందూ వాహిని మహిషా ఆధ్వర్యంలో హిందూ సామ్రాజ్యవాద దినోత్సవాన్ని ఆదివారం ఘనంగా నిర్వహించారు. ఛత్రపతి శివాజీ మహారాజ్ పట్టాభిషేక మహోత్సవాన్ని పురస్కరించుకుని ఈ కార్యక్రమాన్ని హిందూ వాహిని తెలంగాణ ప్రాంత యువవాహిని సహా ప్రముఖ్ చింతపండు మహేష్, హిందూ వాహిని తెలంగాణ ప్రాంత సహా ప్రచారం ప్రముఖ్ శ్రీకాంత్, నూతన హిందూ వాహిని మహిషాస కమిటీ సంయోజక్ భజనౌల్లా వినాయక్, సహా సంయోజక్ ఆకుల చరణ్ సంయుక్తంగా నిర్వహించాయి.
పరిపాలించే తన తండ్రి పరిపాలించే ఒక రాజ్యాన్ని మాత్రమే ఆ రాజ్యాన్ని తను అప్ప తీసుకొని ఆ రాజ్యాన్ని మాత్రం పరిపాలించలేదు ఆయన. ఒకవేళ ఆయన తలుచుకుంటే ఎవరికీ లేని నొప్పి నాకెందుకులే అని చెప్పేసి తన తండ్రి అప్పచెప్పిన రాజ్యాన్ని పరిపాలించుకుంటూ కూర్చుంటే ఈ రోజు మన ధర్మము ఉండేది కాదు, ఈనాడు మన హైందవ ధర్మం ఉండేది కాదు, బొట్టు పెట్టుకొని స్వతంత్రంగా తిరిగే వాళ్ళము కాదు. కానీ ఆనాడు ఛత్రపతి శివాజీ మహారాజ్ ఏదైతే జాతి గోవాలి జాతి సంబంధించినటువంటి కొండలలోకి వెళ్ళి ఆ అక్కడ అక్కడే ఉండి ఆ కొండల గుహల్లోనే జీవించి అక్కడే ఒక సైన్యాన్ని ఏర్పాటు చేసుకున్నాడు శివాజీ మహారాజ్. శివాజీ మహారాజ్ అక్కడ సైన్యాన్ని ఏర్పాటు చేసుకొని దగ్గర దగ్గర ఆరు వందల కోటలను నిర్మించి భారతదేశం జరుపుకోవాల్సినటువంటి పండుగ ఈరోజు ఏదైతే గత ఏడు వేల యాభై సంవత్సరాలు బ్రిటిషులు మనను పరిపాలించి మనల్ని బానిసలుగా చేసిన పంతొమ్మిది వందల నలభై ఏడు తర్వాత స్వతంత్రం మనకు వచ్చిందని ఇది మాత్రమే మనము పాఠ్య పుస్తకాలలో చదువుతాం. కానీ ఏడు వేల యాభై సంవత్సరాల కన్నా ముందు ఏడు వందల యాభై సంవత్సరాలు ఈ మొఘలేయులు, రజాకర్లు, ఔరంగజేబులు మన యొక్క దేశాన్ని పరిపాలించడం జరిగింది. ఆ సందర్భంలోనే నా యొక్క హిందూ దేవాలయాలు కానీ, నా హిందూ మహిళల యొక్క మాన ప్రాణాలు కానీ, మహిళలను చూడకుండా, వృద్ధులని చూడకుండా, పసిపిల్లలని చూడకుండా అత్యాచారాలు, హత్యలు చేయడం జరిగింది. ఆనాడు ఒక దేవాలయం ఉంటుంది, ఆ దేవాలయానికి మనకు చాలా దగ్గర సంబంధాలు ఉంటాయి. దేనికి?
ఏదైతే దేవాలయానికి మనకు ఉన్నటువంటి సంబంధం విద్య, వ్యాపారం, ఉద్యోగం, ఆరోగ్యం, పెళ్లి, సంతానం, వీటన్నింటి కూడా దేవాలయానికి ముడిపడి ఉంటాయి. ఈరోజు ఆనాడు ఏడు వందల యాభై సంవత్సరంలో నా హిందూ యొక్క మహిళల యొక్క మాన ప్రాణాలను ఒక వృద్ధులని చూడకుండా, పసిపిల్లని చూడకుండా ఆనాడు ఉన్నటువంటి ఔరంగజేబు ముస్లింలు నా యొక్క మాడ యొక్క అత్యాచారాలు చేసి వారి యొక్క జీవితాలను విచ్ఛిన్నం చేసినటువంటి సందర్భాలు ఉన్నాయి. ఏదైతే మనం తల్లిగా భావించే గోవుని కూడా అతి కిరాతకంగా చంపి ఆనందం పొందినటువంటి ఆ సమాజంలో ఈ యొక్క నా సైన సనాతన ధర్మాన్ని, హైందవ ధర్మాన్ని కాపాడుకోవాలి అని చెప్పేసి ఆలోచన చేసే ఆ రోజుల్లో షహాజీ జిజియాబాయికి పుట్టినటువంటి బిడ్డనే ఈ యొక్క శివాజీ మహారాజు. ఏదైతే జిజియాబాయి చిన్నతనం నుండే తన కొడుకుని కృపాలతో ఈ యొక్క దేశం, నా సనాతన ధర్మం గొప్పతనం గురించి చెబుతూ చెబుతూ పెంచి పెద్ద చేసింది.